Hey hi guys, welcome back to our channel Mana V I P boys. Guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు నా లైఫ్ స్టైల్, నేను ఈ ఈ ఫీల్డ్లోకి ఎట్లొచ్చిన, ఎందుకు వచ్చిన, ఎవరి కోసం వచ్చిన, దేనికోసం వచ్చిన, ఎట్లొచ్చిన, ఎంత కష్టపడ్డా, ఎన్ని బాధలు పడ్డా, ఎన్ని మాటలు పడ్డా. మాటలు ఓడన్లే అంటే నోట్ల గుడ్డ పెట్టేస్తాం మనము, నోట్ల గుడ్డ పెట్టేస్తాం మనము. మనైతే ఓడన్లే ఏంద్రా ఈ ఫీల్డ్ ఇది అని అయితే అనలే. బట్ ఇప్పుడైతే నోరు తెరిస్తే మనకు గబ్బు మాటలు వస్తాయి కాబట్టి ఆ గబ్బు మాటలు తెలిసే పక్కన పెట్టి మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే లైఫ్ స్టైల్. నేను నా స్కూల్ లైఫ్ లైఫ్ స్టైల్లా నోట్లో మొడ్డ మాట తిరుగుతలేదు, నోట్లో మొడ్డ మాట తిరుగుతలేదు. స్కూల్లో నా స్కూల్ లైఫ్ స్టైల్లో నేను ఎట్లా ఎంజాయ్ చేసిన అనేది మీకైతే చెప్తున్నా. మీరు అనుకోవచ్చు ఎర్రిపూగా మాకెందుకు చెప్తున్నావు అని, but this is my YouTube family కాబట్టి నేను అందరికీ షేర్ చేసుకోవాలి కాబట్టి చెప్పబుద్ధి నాకైతుంది కాబట్టి చెప్దాం అనుకుంటున్నా. ప్రతి ఒక్కరు స్కూల్ లైఫ్లో మంచి మంచి ఎంజాయ్మెంట్ మూమెంట్లు ఉంటాయి, మంచి మంచి ఎంజాయ్మెంట్ మూమెంట్లు ఉంటాయి. గర్ల్ ఫ్రెండ్ విషయం కానీ, మన స్కూల్లో ఏమైనా ఈవెంట్లు అవుతుంటాయి, ఈవెంట్ విషయంస్ కానీ, మన గేమ్స్ విషయంలో కానీ, క్లాస్లో దెంగులు తినడం కానీ, దెబ్బలు పడడం కానీ, ఇవన్నీ మన స్కూల్ లైఫ్లో అవుతుంటాయి. కాబట్టి అందరితో పాటు గుంపులో గోవింద, నేను కూడా అందరితో పాటు నారాయణ. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను ఫస్ట్ ఒక స్కూలు ఫస్ట్ ఫిఫ్త్ నుంచి సారీ ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు ఒక స్కూలు. ఆ స్కూల్ ఎట్లుంటుండే అంటే చదువు జీరో, బ్యాక్ బెంచర్ అంటారు కదా, మన బ్యాక్ బెంచర్ ఏం కాదు, ఏజ్లో ఫ్రంట్ బెంచరే మనము. కానీ నోరు తెరిస్తే ఒక్క ముక్క రాకపోతుండే, మనం ఓన్లీ ఫ్లట్టింగ్ మ్యాన్, మనం ఓన్లీ పొరులు ఇంకా పోతుండే మనం, పొరిలు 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 పొరిలు. ఇక మనకి స్కూల్లో ప్రతి ఒక్కరికి, ఒకరికి ఎడ్యుకేషన్ అంటే ఇష్టం, ఒకరికి గేమ్స్ అంటే ఇష్టం, ఇంకొకరికి టైంపాస్, స్కూల్ అంటే టైంపాస్, ఎంజాయ్ చేసిపోవాలి, ఎంజాయ్ చేసిపోవాలి. స్కూల్లోకి రావాలి, డ్రిల్ పేడు, దింగి తినాలి, పూర్లం గెలకాలి, ఆ బిల్డింగ్లో ఎదుర్కోవాలి, ముద్దులు ఆడాలి, ఆ బిల్డింగ్లో ఎదుర్కోవాలి, ముద్దులు ఆడాలి.
B K
హగ్గులాడాలి, సార్లకు దొరికితే దెంగులాడాలి, సార్లకు దొరికితే దెంగులాడాలి.
కొట్టు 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 మామ ముంత కొట్టు మా.
ఇట్లా ఇవి ప్రతి ఒక్క స్కూల్ లైఫ్ స్కూల్ లైఫ్లో ఉంటాయి. ఇట్లా గలీజ్ మాటలు మాట్లాడుతున్నాను, మీరు ఏమనుకోకండి, ఎందుకంటే ఇది మన రొటీన్ లైఫ్. మిడిల్ క్లాస్ ఉన్న ప్రతి ఒక్కరికి నోరు తెస్తే బూతులే వస్తాయి, మనకు కూడా అంతే. నేనేదో మనం ఏదో వీడియో చేస్తున్నాం ఇట్లా డీసెంట్గా మాట్లాడాలనేది ఏం లేదు, మనం ఏదో కుల్లం కుల్ల ఉంటాం అంతే మళ్ళా. ఎందుకంటే because of మన ఛానల్ పేరు వచ్చేసి తెలిసిన Mana vip boys. విఐపి అంటే తిన ఇంటికాడ తినాలి బయట తిరగాలి, విఐపి అంటే తిన ఇంటికాడ తినాలి బయట తిరగాలి. అందుకనే మనం నోరు తెరిస్తే బూతులు వస్తాయి. అయితే నా స్కూల్ లైఫ్లో నేను ఫేస్ చేసిన కష్టాలు, సుఖాలు, సంతోషాలు, బాధలు అన్నీ మీకైతే చెప్తున్నా. ఫస్ట్ నేను ఫేస్ చేసిన బ్యాడ్ థింగ్స్ అంటే నాకు దెంగులు పడే సిచ్యువేషన్ చెప్తా. మనకి కొన్ని సబ్జెక్టులు రావు, వింటురా? నీకు కూడా రావు. మనకి కొన్ని సబ్జెక్టులు రావు. అయితే నాకు ఫస్ట్ ఏం రాకపోతుండే అంటే మ్యాథ్స్ రాకపోతుండే. మ్యాథ్స్ కాదు, హిందీ తప్ప నాకు ఏ సబ్జెక్ట్ రాకపోతుంది. తెలుగు వస్తుంది, సారీ తెలుగు వస్తుంది, హిందీ వస్తుంది, ఇంగ్లీష్ రాదు, మ్యాథ్స్ రాదు, బయాలజీ రాదు, ఫిజిక్స్ రాదు. అయితే ఇంట్లో కొంత కొన్నిసార్లు వస్తే నేను భయపడతా, నేను స్కూల్కి వస్తే కొంతమంది సార్లు భయపడతారు. అంటే ఇది ఇది నా టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్లో అంటే నాకు ఎయిత్ నైన్త్లో అంత మెచ్యూర్ మైండ్ లేదు. అప్పుడు మనం బచ్చా బాల్ బచ్చా కాలం, గడ్డాలు మిసాలు కూడా రాలేదు మనకు అప్పుడు చిన్న పూర్వలో. మనం టెన్త్ క్లాస్ అన్నప్పుడు ఎన్ని ఉంటాయి, పదహారు ఏళ్ళు ఉంటాయి గుద్ద కింద. అప్పుడు మనకి ఏం తెలుసు, ఏం తెలియదు. అయితే టెన్త్ క్లాస్లో ఫస్ట్ క్లాస్ మ్యాథ్స్ వస్తుండే, ఏవో రాసిపోతుండే, మనకు ఉచ్చ పడుతుంది. ఎవడు లేపుతాడు, బోర్డు మీద ఎప్పుడు పిలుస్తాడు, ఏది రాయమంటారు, పూల ముంగడ ఇజ్జత్ తీయగల అని చెప్పి ఉచ్చ పడుతుండే. నీ అమ్మ నా మడ్డల క్లాస్ రా ఇది ఎప్పుడైపోతుంది ఇట్లా వాచ్ వాచ్ లేకపోయినా సరే ఓడో ఒకటి దొంగ కూడా ఉంటాడు మన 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 క్లాస్లో. ఆడు ఫోన్ తీసుకొస్తాడు ఒక రోజు, ఈ ఒక రోజు వేరే వేరే తీసుకొస్తాడు. ఇట్లా ఫోన్ తీసుకొ ఇట్లా ఇంకా చూడగానే ఎంత అవుతుందిరా అంటే ఒక ఐదు నిమిషాలు అయిపోతుంది, ఒక ఐదు నిమిషాలు అయిపోతుంది, ఒక ఐదు నిమిషాలు అయిపోతుందని ఇట్లా క్లాస్ ఎప్పుడు అయిపోతుందా అని చెప్పి ఇట్లా వెయిట్ చేస్తుండే. ఇది అయిపోయింది. ఇది అయిపోయినాక మళ్ళా నెక్స్ట్ సబ్జెక్ట్, నెక్స్ట్ సబ్జెక్ట్లో నెక్స్ట్ సబ్జెక్ట్ టీచర్ రాలే అనుకో, పోరీలు ఉంటారు, లేస్తారు. ఇప్పుడు సబ్జెక్ట్ అవుతున్నారు, అరే next subject next subject teacher వస్తలేదు, అందరు సైలెంట్గా ఉండండి, ఎవరు అల్లరి చేస్తే శివాని లేవు లేచి ఎవరెవరు నొల్లి చేస్తారో వాళ్ళందరి పేర్లు రాసి నాకు ఇయ్యి, వీళ్ళ పిర్రలు పిర్రలు బద్దలు వాసిస్తాయి కదా అంటారు. అది లేస్తుంది, ఉంటుంది, చూస్తుంది, ఫింగర్ ఆన్ లిప్స్ అంట, అమ్మ పూల లిప్స్ అమ్మా ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకోగానే అది ఏం చేస్తుంది, ఇట్లా తీసి అరే పెన్నీరా అనే గ్యాప్లా అనిల్ వన్, ఇట్లా తీసి అరే పెన్నీరా అనే గ్యాప్లా అనిల్ వన్, అరే నేను పెన్ను అడుగుద్దా అనిల్ టూ, ఏంది పెన్ను అడిగితే కూడా రాస్తావా అంటే అనిల్ త్రీ, గుద్ద తెంగించుకో ఆ నోపల అట్లా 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 పిచ్చి అట్లా అట్లా వస్తుంది నోటకి అనమాట. అరే ఈ అమ్మ ఎదురాబయ్య, ఇది ప్రతి ఒక్కరు స్కూల్ లైఫ్లో జరుగుతుంది. అండ్ ఇంకోటి ఇట్లా ఏముంటుంది అంటే ఇవన్నీ అయిపోతుండే అక్కడ ఒకడు ఉంటాడు, ఇక్కడ ఒకటి ఉంటుంది, వాళ్ళది ఏముండదు. ఇదే ఆడేమో ఏం చేస్తాం ఏ చీపు గివే గివి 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 ఉంటే గివి ఉంటాయి స్కూల్లో. ఇవి అయిపోయినా ప్రతి దాంట్లో బ్యాక్ బెంచెస్ ఉంటారు, చిల్లరగాలు ఉంటారు. అలా మెయిన్ చిల్లరగాలు అని చెప్తా. ఆడు ఇప్పుడు మేము మళ్ళీ ఇప్పుడు మరి ఇప్పుడు క్లాస్లో టీచర్ లేదు కాబట్టి ఈమె రాస్తుంది కదా, ఏం చేస్తాడు అనుకుంటున్నావు వాడు? ఇట్లా దానికి అర్థం కాదు ఓడోరి అనేది. మళ్ళీ ఆడు ఇట్లా ఉంటాడు, మళ్ళీ ఆడు ఒరి ఒరినోడు ఆడుగా ఎంగల్కేని శివ వన్ శివ వన్. హలో నేనేం చేసినా, నేను సైలెంట్గా ఉన్నా, నేనేమన్నా అన్నా ఏంటంటే I know you, నువ్వేం చేసినావు ఎర్రిపుకొని నాకు తెలుసు అని చెప్పి అది రాసిన ఉంటుంది. ఇది ఏం చేయాలి, నువ్వు తెలిస్తే హలో నేనేం అనలేదు, నా పేరు ఎందుకు రాస్తున్నావు, టూ. నేను కూడా మాట్లాడతా టీచర్తో, త్రీ. అరే వినిపిస్తుందా నేను మాట్లాడేది, ఫోర్. అయిపోయి అట్లా బుగ్గ చేస్తూనే ఉంటుంది ఇక ఇట్లా. ఇది అయిపోయిందా, అన్నీ అయిపోయినాక ఒక డ్రిల్ పీరియడ్ కోసం ఒకడు వెయిట్ చేస్తుంటాడు. గేమ్స్ అంటే పిచ్చి నా లెక్క, నాకు గుద్దవాళ్ళగా పిచ్చి, గేమ్స్ అంటే పిచ్చి. డ్రిల్ పీరియడ్ అనగానే డ్రిల్ పీరియడ్ అనగానే అవి దుంకులాడి వెళ్ళిపోతుంటాడు డ్రిల్ పీరియడ్. ఆయనకు వచ్చే గేమ్ ఏంది, కబడ్డీ, ఖోఖో, పిచ్చి. ఆయన దెబ్బలు దాకని, రక్తాలు రాని, ఇన్సల్ట్ కానీ ఆడు మాత్రం గేమ్లా పిచ్చి. డ్రిల్ పీరియడ్ వస్తే sir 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 అందరు లైన్ నిల్చోండి, నువ్వు నాకు, నువ్వు నీకు, నువ్వు నాకు, నువ్వు నాకు, ఫస్ట్ నేను ఎక్కుతా, నన్ను అవుట్ చేసే దమ్ముందా మీకు, నన్ను అవుట్ చేసే దమ్ముందా మీకు, మీరు నన్ను అవుట్ చేస్తారా చూసుకుందాం నడు అని చెప్పి ఒక గేమ్లో ఒక పిచ్చోడు ఉంటాడు. ఇవన్నీ అయిపోతాయి కదా, ఇందాక చెప్పినా కదా, ఒకరు అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు అనుకున్నటువంటి మోటివేషన్ అయిపోతుంది. పక్కన చెప్తారు, అరే ఎన్ని రోజుల పై దాని ఇంకా తిరుగుతావు, ఒక ముద్దు లేదు, ముచ్చట లేదు, ఇవన్నీ ఆయన కోడి చెప్తాడు. ఆ వెనకాల బ్యాక్ బెంచర్ చిల్లర గాడు వచ్చి చెప్తాడు. వీడు మంచిగానే ఉంటాడు, ఏదో దూరంకి చూసుకురా నవ్వుకుర్రా సాలరా నాయన, మళ్ళీ కాలేజీలో కళ్ళలో పడితే, టీచర్ల కళ్ళలో పడితే మళ్ళీ మన పేరెంట్స్ పిలుస్తారు అని చెప్పి ఆయనకు భయం ఉంటుంది. చిల్లర గారు ఎట్లుంటారు, ఏ నీటనా సిల్లి నీది ఎన్ని రోజులు రా బాయ్ నా నేసి ఇప్పలోపు ముద్దులాడుతూ నగ్గులాడుతూ అన్నీ చేసి పడేంత నిప్పలోపు, నేసి ఇప్పలోపు ముద్దులాడుతూ నగ్గులాడుతూ అన్నీ చేసి పడేంత నిప్పలోపు, ఇంకెప్పుడు చేస్తావు రా బాయ్, చిన్న పిల్లగాను ఆ టెన్త్ క్లాస్ వచ్చిన సుల్లిగా అంటాడు వాడు. దీనికి అమ్మ అరే ఇట్లా చెయ్యాలేమో, ఇట్లా చేస్తేనే మనం ప్రౌడ్గా ఫీల్ అయినట్టు ఫీలింగ్ వస్తుందేమో అని చెప్పి ఏమంటాడు, డేర్ చేస్తాడు. ఇంకోటి ఈడేమో ఎర్రి పువ్వు, అదేమో ఎర్రి, ఎట్లా ఈడెప్పుడు పిలిస్తే ఎప్పుడు వద్దామా అన్నట్టు ఉంటుంది. ఆడోళ్ళు కనబడడం దొంగలు, చాలా పెద్ద దొంగలు. నువ్వు చూసి రావే అంటే కాలు వస్తాయి అవి, కనబడవు అవి. అట్లా ఈడు ఏం చేసిండు, మనము లంచ్ ప్లేట్లా అందరు లంచ్ తింటారు కదా, క్లాస్లో ఎవరు ఉండరు, క్లాస్లోకి రా అంటే అది ఇక్కడ రియాక్షన్ అర్థం కాలే. క్లాస్లో ఎవ్వరు ఉండరు లంచ్ ప్లేట్లా, నా కోసం నా కోసం ఆ మాత్రం కూడా చేయలేవా ప్లీజ్ రావచ్చు కదా నా కోసం అంటే ఈడు ఇక్కడ ఇది అనిల్ నువ్వు పిలవాలా అనిల్, నేను వెయిటింగ్ ఇక్కడ, ఈడిక్కడ పొంగి ఇక ఇట్లా. ఇప్పుడు టెన్త్ క్లాస్లో టెన్ బై టెన్ వస్తే ఎట్లా ఫీల్ అవుతారు, అట్లా ఫీల్ అయిపోతాడు ఇక్కడ. ఇక బ్యాక్గ్రౌండ్ సౌండ్ వేసుకున్నాడు ఇక అయిపోయి రూమ్లో తీసుకొని పోతాడు, రూమ్లో తీసుకొని పోతాడు, రూమ్లో తీసుకొని ఇది ఆ కొనాకు నిలబడుతుంది, ఇది ఈ కొనాకు నిలబడతాడు. ఇట్లా ఒక స్టెప్ ముంగడికి వస్తాడు, అది ఒక స్టెప్ ముంగడికి వస్తుంది, ఇది ఒక స్టెప్ ముంగడికి వస్తాడు, ఇది ఒక స్టెప్ ముంగడికి వస్తుంది, ఇది ఒక స్టెప్ వస్తుంది. ఆ ఏం చేస్తున్నావు, ఇది ఏం చేయ దేనికి పిలిచినావు రా బుల్లే అని ఇన్నర్ ఫీలింగ్. అట్లా కాదు ఇట్లా కాదు చే చేద్దామా, నేను రెడీగా ఉన్నారా బుల్లే, ఎంతసేపు రా ఎంతసేపు రా అంటే ఇది మాటలు కానే ఉంటాడా. అప్పుడే ఆ చిల్లరగాడు వచ్చి డోర్ పెట్టి ఉరుకుతాడు, అప్పుడే ఆ చిల్లరగాడు వచ్చి డోర్ పెట్టి ఉరుకుతాడు. ఎట్లా, అరే టీచర్ వస్తారా టీచర్ వస్తుంది జల్ది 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 రా జల్ది రా టీచర్ వస్తుంది టీచర్ వస్తుంది. అరే నీ అమ్మ, ఈడు భయపడి వస్తాడు, బయటకు వచ్చి చూస్తాడు, ఎవ్వరు ఉండరు. ఆ డోర్ కొట్టగానే చల్ డోరు అమ్మా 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 దొరికిపోయినాం. ఈ పిక్చర్ బ్యాక్ ఇది టెన్షన్ ఎందుకు ఆడుతున్నావు, మేము బుక్స్ కోసం వచ్చినాం, బయటకైనా ఎవరో డోర్ పెట్టినా చెప్దాం టీచర్కి, నువ్వు ఎందుకు భయపడుతున్నావు అట్లా.
నేను ఉన్నా కదా అనిల్ అని అంటది. ఈడు అయినా సరే అమ్మా అమ్మా భయం అవుతుంది ఇప్పుడు ఎట్లా ఏం చేయాలి అని చెప్పి మెల్లగా డోర్ తీస్తాడు, చూస్తాడు, ఉరుకుడు. ఏంట్రా అనుకుంటున్నావు, గేట్ బయటికి పోయి బయటకు పోయి షాప్కి పోయి షాప్ కాడ ఏమో కొనుక్కొని నార్మల్గా ఏం తిరిగినట్టు వద్దాం అనుకుంటుంటాడు వీడు. అడిగేమన్నా డొల్లా అది బయటకు వస్తుంది. బయటకు వచ్చి ఫ్రెండ్స్ అంటారు ఏమైంది ఏమైంది ఏమైనా అయిందా, అవే ఏమనుకుంటుంది అనిల్, చెప్పి మాకు చెప్పొచ్చు కదా మాకు చెప్పొచ్చు అని ఇవి. ఆడ మెల్ల బయటకైనా వస్తాడు బాగా వచ్చి సపడా క్లాస్కి వెళ్ళిపోతాడు. దాని ఫేస్ కూడా చూడడు ఇక ఆడు క్లాస్లో, ఎందుకంటే అందరికి డౌట్ వస్తుందని చెప్పి దాని ఫేస్ కూడా చూడడు. ఇట్లా ఇది ఇది ఒక పార్ట్ ఆఫ్ స్కూల్ లైఫ్. ఇంకా మనకి నెక్స్ట్ లెవెల్ ఉంది. స్కూల్లో మనం టూర్స్ అయినప్పుడు ఏం చేస్తాం, ఎట్లా ఎంజాయ్ చేస్తాం, ఓవరాల్ ఎట్లా గెలుస్తాం అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడైతే ఈ వీడియో నచ్చితే మాత్రం పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Mana V I P boys.